Hi guys, welcome back to my channel Mounika బెంగళూరులో. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేనైతే మా ఊరికి వెళ్తున్నాను. ఎందుకు ఏంటి అనేది అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. అండ్ చిన్న చిన్న దోశలు కూడా వేసాను, అందులోకి పల్లి చట్నీ కాంబినేషన్. ఈరోజు థర్స్డే కాబట్టి పూజ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే పూజ ఎప్పుడు చేయను. మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ చేయడానికే టైం అయిపోయింది. సో అందుకే ఇంకా పిల్లలు వెళ్ళిపోతారు 7:30కి, అప్పుడు ఇంకా పూజ అయితే చేసుకుంటాను. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాకైతే క్లీనింగ్ చేస్తాను. ఫస్ట్ రోబో ఉంది కాబట్టి రోబోతో ఈజీగా అయితే క్లీనింగ్ అయిపోతుంది. నాకు చాలా టైం అయితే సేవ్ అయిపోతుంది. ఈ రోబో అయితే నాకు చాలా బెస్ట్ అనిపిస్తుంది క్లీనింగ్ పర్పస్లో అయితే. అది పెద్ద వీడియో అయితే చేసి పెడతాను. రోబో అది ఎలా క్లీనింగ్ అయ్యింది, ఎంత టైం పడుద్ది అనేది అయితే ఒక లాంగ్ వీడియో అయితే పెడతాను. సో ఫస్ట్ నేను ఒక 2-3 మంత్స్ యూజ్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుందామని అయితే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడైతే లంచ్ అండ్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఊరు వెళ్తున్నా కాబట్టి నాకు లంచ్లోకి సాంబార్ అండ్ నైట్ చపాతీకి కాంబినేషన్ అయితే ఆలూ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా. నేను First time పిల్లల్ని బెంగళూరులో వదిలేసి ఊరికి వెళ్ళడం మాత్రము, బట్ తప్పట్లేదు కాబట్టి వెళ్తున్నాను. కొంచెం సాడ్గా ఉంది అండ్ మా పిల్లలు కూడా చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. సో అందుకే వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ చేసి ఇంట్లో పెట్టిపోతే హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అయితే వాళ్ళకి ఇష్టమైన అయితే చేసి పెడుతున్నాం. సో మా పాప వెళ్ళేటప్పుడు పోహా అండ్ సేమియా చేయమని చెప్పింది. సో అందుకే ఇప్పుడు పోహా అయితే రెడీ చేస్తున్నాను. నేను బెంగళూరుకి రిటర్న్ అయ్యేది 3 డేస్ తర్వాత సండే రిటర్న్ అయిపోతాను. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రైడే ఒకరోజు లీవ్ పెట్టుకున్నాడు. ఫ్రైడే ఒకరోజు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే సాటర్డే సండే ఇంట్లో ఉంటారు. అండ్ నేను మండే మార్నింగ్ కల్లా బెంగళూరుకి అయితే వచ్చేస్తాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఫ్రైడే రోజు మా హస్బెండ్ ఏం కుకింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా పాప స్కూల్లో అయితే కూపన్స్ ఇస్తే వాళ్ళే బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే పెడతారు. సో అదొక అడ్వాంటేజ్ అయితే ఉంది. అందుకని అంత ధైర్యం కొద్దీ అయితే ఊరెళ్తున్నాను. అంత ఎర్లీ మార్నింగ్ అయితే కుకింగ్ చేయడం అంటే మనకే చాలా కష్టమవుద్ది. అదే ఇంట్లో కుకింగ్ చేసేది ఉంటే మా హస్బెండ్ స్కూల్కి సెండ్ చేసేవాడు కాదు. ఫ్రైడే కదా ఏం కదలే అని చెప్పేటోడు. బట్ స్కూల్లో food ప్రొవైడ్ చేస్తారు కాబట్టి నో ఇష్యూ. ఇంకా హ్యాపీగా అయితే ఇంకా మా పిల్లలకి ఫ్రైడే కాబట్టి లాస్ట్ ఫ్రైడే ఫన్ ఫ్రైడే ఉంటుంది. చాలా యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా వెళ్ళిపోతారు ఫ్రైడే స్కూల్కి. మళ్ళీ సాటర్డే సండే అయితే స్కూల్స్ ఇక్కడ ఉండవు కాబట్టి ఫ్రైడే ఇంకా హోంవర్క్స్ అండ్ ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వచ్చేస్తారు.
ఏంటి పెద్ద ప్రాబ్లం అంటే మా పిల్లలకి మొన్నే హెయిర్ కట్ చేయించాను కాబట్టి అది 2 పోనీస్ వేసుకోవడం అయితే కొంచెం కష్టమైద్ది. బట్ నేను ఎలా వేసుకోవాలి ఏంది అని 2 డేస్ ముందే అయితే పిల్లలకి చెప్పాను. పోహా అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లగా అయిపోయినాక అయితే స్టోర్ చేసి పెడతాను బాక్స్లో. ఇంకో సైడ్ అయితే సేమియా చేస్తున్నాను. మార్నింగ్ అయితే సాంబార్ చేశాను కాబట్టి దాని కాంబినేషన్ కూడా ఆలు సెట్ అయిపోయింది అనేసి అయితే ఆలు కర్రీ చేశాను. అండ్ నాకు జర్నీ కూడా చపాతీకి ఆలు బెస్ట్గా ఉంటుంది అనేసి అయితే ఈ కర్రీ అయితే చూస్ చేసుకున్నాను. మా పిల్లలకి సేమియా అంటే చాలా ఇష్టము. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసరికి నేను వెళ్ళిపోతాను. డైలీ అయితే పిల్లలకి స్నాక్స్ పెడతాను ఈవినింగ్. సో ఈరోజు అయితే పిల్లలకి ఇష్టమైన బేబీ కార్న్ చేస్తున్నాను. ఈ బేబీ కార్న్స్ అయితే హెల్త్ కూడా చాలా మంచిది. సో వీక్లీ వన్స్ అయినా బేబీ కార్న్తో ఏదో ఒక రెసిపీ చేసి అయితే పెడతాను. అండ్ వీటిని అయితే చాలా బాగా వాష్ చేసుకోవాలి, అప్పుడే బేబీ కార్న్స్ అనేది మంచిగా ఉంటాయి. కొంచెం వాటర్ అండ్ సాల్ట్ వేసి బేబీ కార్న్ని ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేయాలి. ఈ బాయిలింగ్ అయ్యేలోపు అయితే పోహా అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాక్స్లో అయితే స్టోర్ చేస్తున్నాను. దానికన్నా ముందు కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పొటాటో ఆనియన్ అయితే పీల్ చేశాను ఒక షీట్ పైన, అందుకే ఎక్కువగా డస్ట్ ఏం పడలేదు. ఎప్పుడైనా ఒక పేపర్ are ఏదైనా షీట్ యూస్ చేస్తే కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటుంది. సో అలాగే చపాతీ కూడా చేసుకోవాలి కాబట్టి నీట్గా ఇంకా క్లీన్ చేసి అయితే పెడుతున్నా. ఎప్పుడు కౌంటర్ టాప్ నీట్గా క్లీన్గా ఉంటే మన ఇంట్లోకి చిన్న చిన్న పురుగులు అండ్ కాక్రోచ్లు అవి ఏమీ రాకుండా నీట్గా ఉంటుంది. నేను ఎప్పుడు చపాతీ కౌంటర్ టాప్ పైనే చేస్తాను. నాకు అసలు అలవాట్లేదు చపాతీ అది పీట ఉంటుంది కదా దానిపైన చేయడం అసలు రాదు. సో కౌంటర్ టాప్ అయితే చాలా ఈజీగా అయిపోయింది నాకు చపాతీ చేయడం అయితే. ఈవెన్ ఆలు పరోటా ఏది చేసినా కూడా కౌంటర్ టాప్ పైనే చేస్తాను, ఎందుకంటే చాలా ఇష్టంగా చేయాలనిపిస్తుంది కౌంటర్ టాప్ పైన. అదే పీట అలాంటివి యూస్ చేస్తే నాకు కొంచెం చపాతీ సరిగా రాదు. సో అందుకే ఇలా చేసేస్తాను. వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకో సైడ్ చపాతీ కూడా ఫినిష్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇవన్నీ ఇంకా చల్లగా అయిపోయినాక ప్యాకింగ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ 12:30 అలా అవుతుంది టైము. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ కుక్ చేసి మళ్ళీ వెజిల్స్ అన్నీ వాష్ చేయాలి కదా, ఊరు వెళ్తున్నా కాబట్టి అన్నీ క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టేసి వెళ్ళాలి. పోహా అయితే చల్లగా అయిపోయింది, అందుకే ఒక బాక్స్లో స్టోర్ చేశాను. ఈసారి జర్నీ సింగిల్గా వెళ్తున్నా కాబట్టి కొంచెం బోరింగ్గా ఉంటుంది. సో అలా బోరింగ్ టైంలో ఇలా పోహా తీసుకొని తినొచ్చు అని అయితే ఇంకో బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను నా కోసము.
ఈలోపు బేబీకార్న్ కూడా ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ మిక్స్ చేసి అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే ఇంకా బేబీకార్న్స్ అయితే వేస్తాను. మా ఇంట్లో ఎప్పుడు సాంబార్ చేసినా కూడా అప్పడమా ఏదో ఒకటి చిప్స్ అయితే ఉండాలి పక్కకి. సో ఈ రోజైతే వీల్స్ వేస్తున్నాను. ఈ వీల్స్ కూడా పిల్లలకి చాలా ఇష్టము. సో అందుకే వీల్స్ అయితే కొన్ని వేసి బాక్స్లో స్టోర్ చేస్తాను. ఆయిల్ అయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే హీట్ చేయకూడదు. సో అందుకే ఎప్పుడైనా హీట్ చేసినప్పుడే ఎక్కువగా నేను చిప్స్ అండ్ ఇలా వీల్స్ వేసుకొని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే బేబీకార్న్ కూడా హీట్ చేసుకుంటున్నాను. పిల్లలకి బేబీకార్న్ మంచూరియా అన్నా కూడా బేబీకార్న్ అంటే ఎంత ఇష్టమో, అసలు ఈ బేబీకార్న్ అంటేనే తెలియదు నాకు. మా పిల్లలే ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా బేబీకార్న్ తీసుకొచ్చినారు. సో అందుకే ఇంక అప్పటి నుండి ఎవ్రీ వీక్ బేబీకార్న్ అయితే ఇంట్లో తప్పకుండా ఏదో ఒక స్నాక్ అయితే చేసి పెడతాను, బేబీకార్న్ are sweet కార్న్తో. ఇలా ఆయిల్ ఐటమ్స్ అయితే ఎక్కువగా తీసుకోకూడదు, బట్ ఎప్పుడో ఒకసారి తీసుకుంటే పర్లేదు. డ్రెస్సెస్ అన్నీ ఫోల్డ్ చేశాక ఇంకా నేనైతే రైస్ అయితే పెట్టుకున్నాను. ఈరోజు థర్స్డే కాబట్టి నేను ఫాస్టింగ్ ఉంటాను. ఆఫ్టర్నూన్ రైస్ తినేసి మార్నింగ్ నుండి ఏం తీసుకోలేదు, అందుకే ఆఫ్టర్నూన్ రైస్ తినేసి నైట్ లైట్గా చపాతీ అయితే తీసుకుంటాను. అండ్ then ఇప్పుడైతే చిప్స్ అన్నీ స్టోర్ చేస్తున్నాను. బేబీకార్న్ కూడా చేసి పెట్టాను. లగేజ్ కూడా ప్యాకింగ్ అయితే అయిపోయింది. జున్ను 12 ఓ క్లాక్కే వస్తుంది. సో మా హస్బెండ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను. తను వస్తే జున్నుని మా హస్బెండ్కి హ్యాండ్ ఓవర్ చేసి నేను ఇంకా ఆటో ఆర్ కార్ బుక్ చేసుకొని అయితే యశ్వంతపూర్కి వెళ్తా. వెజిల్స్ అయితే అన్నీ క్లీన్గా చేసి అయితే పెట్టాను. ఎగ్స్ కూడా పైనే పెట్టాను, ఎందుకంటే నేను కింద పెడితే అసలు చూసుకోరు, మళ్ళీ షాప్కి వెళ్ళి అయితే ఎగ్స్ తీసుకొచ్చుకుంటారు. అందుకే వాళ్ళకి కనపడేలా పెడితే అప్పుడు కుక్ చేసుకుంటారు. So counter top, gas, vessels అన్నీ క్లీన్గా అయితే చేసి పెట్టాను. ఈరోజు సాంబార్ చేశాను కాబట్టి ఇంకా మా పిల్లలు సాంబార్ ఉంటే హ్యాపీగా తినేస్తారు అనేసి అయితే ఈ సాంబార్ అయితే చేశాను. ఈవినింగ్కి ఇంకా ఒక రైస్ పెట్టేసుకొని తింటే సరిపోయింది. చపాతీలు కూడా ఉన్నాయి, అలాగే వాళ్ళకి ఇష్టమైన జ్యూసెస్ కూడా తీసుకొచ్చాను. కిండర్ జాయ్ అంటే పిల్లలకి చాలా ఇష్టము. సో అందుకే వాళ్ళకి ఇష్టమైన Kinder Joy and apple juice అయితే తీసి ఇంట్లో పెట్టాను. 3 కల్లా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాను. 1 అవర్ వెయిట్ చేయాలి, 1 అవర్ కాదు 1.5 అవర్. సో ఇంకా ముందే మాకైతే ట్రైన్ అయితే పెట్టేశారు. నేను వెళ్ళిన ప్లాట్ఫామ్కే ట్రైన్ కూడా వచ్చేసింది. సో first time చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. కన్ఫ్యూజ్ అని ఏమి కాదు, ఈ ట్రైన్ ఎప్పుడైనా సెకండ్ ఆర్ థర్డ్కి పెడతారు, బట్ ఈసారి మాత్రం 6th platform పెట్టారు. సో అందుకే కొంచెం మళ్ళీ మళ్ళీ నా నెంబర్ చూసుకొని అయితే ఎక్కాను. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాక అంతా తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం.
ఇలా బయటికి వెళ్ళే ట్రైన్స్ అయితే ఎక్కువగా ఎప్పుడు ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో అదే ప్లాట్ఫామ్కి వస్తుంది. బట్ ఏదైనా ఇష్యూ ఉండి ఏదైనా ట్రైన్స్ లేట్గా ఉంటే మాత్రం ఇట్లా డిఫరెంట్గా పెడతారు. మేబీ ఈరోజు ఇలా అయిందేమో. అయితే నేను ట్రైన్ అయితే హ్యాపీగా ఎక్కేసాను. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం వెళ్తూ ఉంటే లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని దగ్గర లొకేషన్స్ చూస్తే అయితే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ 4:30కి నేను సికింద్రాబాద్లో అయితే దిగాను. సో మళ్ళీ నాకు 5:20కి మా ఊరికైతే ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. నా లక్ ఏంటంటే థర్డ్ ప్లాట్ఫామ్కి దిగాను. సెకండ్ ప్లాట్ఫామ్కి నా ట్రైన్ వస్తుంది. సో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు పిల్లల్ని బెంగళూరులో వదిలేసి ఊరికి ఎందుకు వెళ్తున్నా చెప్పలేదు కదా, ఇప్పుడైతే చెప్తున్నాను. ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు మా ఖుషి అండ్ రవళిని. సో మా రవళి అంటే మా తమ్ముని వాళ్ళ వైఫ్, వాళ్ళ డాడీ చనిపోయారు. సో అందుకే అర్జెంటుగా పిల్లల్ని వదిలేసి బెంగళూరులో నేనైతే ఊరికి వెళ్ళిపోతున్నాను. అదొకటే రీజను. సో అప్పటికి ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది. టికెట్స్ బుక్ చేసుకుందామంటే అసలు అవైలబుల్గా లేవు. ఇంకా మధ్యలో వెళ్తే త్వరగా రావాలి, అదే థర్స్డే అయితే ఒక 2 డేస్ అయినా అక్కడ స్పెండ్ చేసి రావాలి అని అయితే ఇలా బుక్ చేసుకొని అయితే వచ్చేసాను. సో ఫైనల్గా అయితే ఊరికైతే వెళ్ళిపోయాను. అక్కడ నుండి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా మామ కొడుకు వచ్చి అయితే నన్ను పిక్ చేసుకున్నాడు. ఈసారి జర్నీ అయితే చాలా బోర్గా అయితే అయిపోయింది. ఎప్పుడు పిల్లలు నాతో ఉంటే చాలా సతాయిస్తారు జర్నీలో అనిపించేది. బట్ ఆ సతాయించడంలోనే చాలా హ్యాపీనెస్ ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఇంకా ఇంటికి వచ్చి అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. సో మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.